వార్ 2 మూవీ నిజంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని కొంతవరకు నిరుత్సాహపరిచింది. కారణం, కథాబలం లేని మూవీకి ఎన్టీఆర్ మాత్రమే బలంగా మారడం. హృతిక్ పాత్ర తేలిపోయింది. కథా కథనం నాసిరకం గ్రాఫిక్స్ కొంపముంచాయి. ఇక ఎన్టీఆర్ పాత్ర బాగున్నా తన రోల్ కోసం రెడీ చేసిన గ్రాఫిక్స్ తేలిపోయాయి. డైరెక్టర్ పనితనం మీదే కామెంట్ల దాడి జరిగింది. అయితే అసలు హీరో హృతిక్ ని వదిలేశారు. డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్ సంగతి పక్కన పెట్టారు. ఛాన్స్ దొరికిందని సౌత్ హీరో సంగతి చూస్తామన్నట్లు అంతా ఎన్టీఆర్ మీద పడిపోయారు. తననే టార్గెట్ చేస్తూ ట్రోలింగ్స్ పెంచారు. కట్ చేస్తే ఆడియన్స్ లో మాత్రం వార్ 2లో ఎన్టీఆర్ తప్ప ఇంకేమి లేదన్నారు. ఓ రకంగా తన వల్లే 350 కోట్ల వరకు వసూళ్లొచ్చాయనే మాటే ఒప్పుకున్నట్లయింది. ఇలాంటి టైంలో దేవర బాంబు పేలింది. 1600 కోట్లు రాబట్టిన పుష్పరాజ్ని 670 కోట్లతో దేవర ఓడించాడు. ఇదే విచిత్రం. వార్ 2 వసూళ్ల టైంలో ఇలాంటి రికార్డ్ రీసౌండ్ చేయడంతో ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు.
Man of masses NTR Triple R తర్వాత గ్లోబల్గా దూసుకెళ్లాడు. రాజమౌళితో సినిమా చేసి హిట్ మెట్టెక్కిన వాళ్ళు ఎవరైనా ఆ తర్వాత ఫ్లాపులే మూటగట్టుకోవాలన్నారు. కానీ ఆ సెంటిమెంట్ని దేవరతో బ్రేక్ చేసిన ఏకైక స్టార్గా హిస్టరీ క్రియేట్ చేశాడు ఎన్టీఆర్. కట్ చేస్తే వార్ 2 రూపంలో ఇబ్బంది ఎదురైంది. 20,000 నుంచి 12,000కు రిలీజ్ మారేలా థియేటర్ల సంఖ్య తగ్గింది. తర్వాత ప్రివ్యూకి యాంటీ PR team negative టాక్తో షాక్ ఇచ్చింది. కట్ చేస్తే వార్ 2లో ఎన్టీఆర్ తప్ప ఏం లేదు అనేలా టాక్ వీక్ అయింది. ఎన్టీఆర్ క్రేజ్ మీదే ఆ మాత్రం ఆడింది తప్ప ఇంకేం లేదన్న ఒక్క మాట మాత్రం ఎన్టీఆర్ ఫ్యాన్స్కి కిక్ ఇచ్చింది. అలా అని సంతోషపడే పరిస్థితి లేదు. ఎందుకంటే తొలి హిందీ మూవీ ఇలా అవటం కొంతవరకు నిరుత్సాహపరిచినట్టే లెక్క. ఎలాగైతే రాజమౌళి సెంటిమెంట్ని ఎన్టీఆర్ బ్రేక్ చేశాడో అలానే హిందీ మూవీతో హిట్ కొట్టడం తెలుగు హీరోలకు అసాధ్యమన్న మాటని సుసాధ్యంగా మార్చాలనుకున్నాడు. అంతకు తన వంతుగా వార్ 2లో హెవీ సాలిడ్ ఫైట్లు, డ్యాన్సులతో దూసుకెళ్లాడు. కానీ కథ బాలేదు, మేకింగ్ అంతకంటే బాలేదు. వీటికి తోడు తన పాత్ర, గ్రాఫిక్స్ మరీ నాసిరకంగా ఉన్నాయి. కాబట్టి ఫలితం బాగా రాలేదు. అయినా ఇది హృతిక్ రోషన్ మూవీ. విచిత్రం ఏంటంటే ఎన్టీఆర్ వల్లే ఈ మూవీకి క్రేజ్ వచ్చింది. కాబట్టి ఫ్లాప్ కాగానే ఆ మైనస్ మార్కులు కూడా మ్యాన్ ఆఫ్ మాసెస్ అకౌంట్లు వేసి బాలీవుడ్ ట్రోలింగ్ మాఫియా పైశాచిక ఆనందం పొందింది. ఇలాంటి టైంలో దేవర వచ్చాడు, దంచి కొట్టాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసిన దేవర ఇప్పుడు ఓటీటీని షేక్ చేశాడు. 670 కోట్లు రాబట్టి ఎన్టీఆర్కి పాన్ ఇండియా లెవెల్లో రెండో హిట్ని సొంతమయ్యేలా చేసిన దేవర మూవీ ఓటీటీలో ఇప్పటికీ రికార్డుల మోత మోగిస్తుంది. 1600 కోట్లు రాబట్టిన పుష్ప 2 కంటే కూడా ఎక్కువగా దేవరనే ఓటీటీని డామినేట్ చేస్తుంది. ఓటీటీలో పుష్ప 2 మూవీ 10 వారాలు వరుసగా ట్రెండింగ్లో ఉంటే అంతకు మించేలా ఓటీటీలో వరుసగా 11 వారాలు ట్రెండింగ్లో టాప్ ప్లేస్లో నిలిచింది దేవర. విచిత్రంగా దేవరకి వ్యూవర్షిప్ ఇప్పటికీ ఓటీటీలో రోజురోజుకు పెరుగుతోంది. దీంతో వార్ 2 రిజల్ట్ గాయాలతో దెబ్బతిన్న ఎన్టీఆర్ ఫ్యాన్స్కి దేవర వచ్చి మందు రాసినట్టు అవుతుంది.